నీవు నిజంగా దేవుని బిడ్డవైతే ఈ మాటను దేవుని బిడ్డలు అనకూడని మాట ఏంటంటే, చాలామంది అంటుంటారు, నాదేముంది, నాది చిన్న జాబు, ఇది పెద్ద జాబు, నాదేముంది, ఆఫ్టర్లో చిన్న జాబు, బాత్రూమ్ కడుక్కునే వాడిని, హౌస్ కీపింగ్ చేసుకునేదాన్ని, ఇళ్లలో పని చేసుకునేదాన్ని, నాదేముంది అంటారు. ఈ మాట, ఈ తగ్గింపు, ఇటువంటి దిక్కుమాలిన మాటలు దేవుని బిడ్డలు అంటాం దారుణం. ఇప్పుడు కాదండి, మన దేవుడు ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు. మన దేవుని దగ్గర ఐశ్వర్యం, ఘనత మనకి ఎంత కావాలంటే అంత ఉందండి. నువ్వు నిజంగా దేవుని మీద ఆధారపడిన బిడ్డవైతే ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడవు. నీవు దేవుని బిడ్డవైతే నువ్వు గొప్పవాడివి, గొప్పదానివి. నువ్వు చిన్న జాబ్ చేస్తున్నావా పెద్ద జాబ్ చేస్తున్నావా అనేది కాదు. దేవుని నీ వైపు చూస్తున్నట్లయితే నీవు గొప్పవాడివే. దేవుడు నీ వైపు చూస్తున్నట్లయితే నువ్వు గొప్పదానివే. నువ్వు బాత్రూమ్లు కడుక్కుంటున్నావా, చిన్న హౌస్ కీపింగ్ చేసుకుంటున్నావా, ఇల్లులో పని చేసుకుంటున్నావా, వాటర్లో పనిచేస్తున్నావా, చిన్న ఉద్యోగం చేస్తున్నావా, నువ్వు ఉద్యోగం జీతం శాలరీ తక్కువ, పక్కనోడిది ఎక్కువ, నాదేముంది అని ఎప్పుడు అనమాకండి. మన దేవుడు గొప్ప దేవుడు. నువ్వు పరిశుద్ధంగా జీవించడం దేవుడు కావాలండి, నువ్వే గొప్పవాడివి. నువ్వు పరిశుద్ధంగా జీవి జీవించడమే దేవుడు కావాలండి, నువ్వే గొప్ప ఐశ్వర్యంతోడివి. ఆ రోజు సొలొమోను ఏమడిగాడండి? చిన్న వయసులో నాకు జ్ఞానాన్ని ప్రభువా, నేను ఈ ప్రపంచం పరిపాలించాలి రాజుగా, నేను నాకు చిన్నోడు కదా అంటే దేవుడు ఏమన్నా, అయ్యో నా బిడ్డ, నీవు ఓన్లీ కేవలం జ్ఞానాన్ని అడిగావు, కానీ నేను నీకు ఐశ్వర్యమును కూడా ఇస్తున్నాను అన్నాడు. మన దేవుడు ఐశ్వర్యం, మన మన దేవుని దగ్గర సమస్తం ఉందండి. నువ్వు దేవుని మీద పూర్తిగా ఆధారపడి జీవించిన జీవించే వ్యక్తివైతే నువ్వు అలా మాట్లాడవు. నాదేముంది అనే అని ఎదురు ఎదురు వ్యక్తి దగ్గర అనవు. నేను నేను గొప్పవాడిని అంటావు. నా దేవుడు గొప్పవాడు, నా తండ్రి గొప్పవాడు. తండ్రి గొప్పవాడు అనేప్పుడు బెడ్లో బెడ్ల సింపుల్ సింపుల్ నాదేముంది అంటారండి. తండ్రి నీ తండ్రి గొప్పవాడైతే ఉదాహరణకి నువ్వు నాదేముంది అంటావా? నా తండ్రి గొప్పవాడు అని నువ్వు గర్వంగా చెప్పుకుంటావు. మనం మన దేవుడు మన ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు కదా తండ్రి. మనం ఎంత ఘనంగా గొప్పగా చెప్పుకోవాలండి. ఇలాంటి చెత్త మాటలు మాట్లాడమాకండి ఎప్పుడు ఎక్కడ దేవుని బిడ్డలో. నాదేముంది అని నువ్వు అన్నావంటే అది నువ్వు సాతానుగా నోటుకుంటూ వచ్చే మాట, అది దేవుని బిడ్డల నుంచి వచ్చే మాట కానే కాదు.